ప్రకటన సాధనం అవన్నీ పెద్ద మాటలు నేను కానీ భావ ప్రకటన సాధనం, మాధ్యమం అవన్నీ విషయాలు వెళ్ళి భాష అనేది ఒక ఉనికి, భావ ప్రకటన కానీ ఒక స్వావలంబన, మన మన ఆత్మగౌరవం వీటితో ముడిపడి ఉంటుంది. ఒక తాత్విక దృక్పథం ఉంటుంది భాష. తాత్విక దృక్పథం ఎందుకుంటుందంటే ఆ భాష అనేది మన భాష వచ్చేవరకు అనుకో, మన భాష అంతా ఎట్లా మొదలైంది. ఇప్పుడు కట్టమంచి రామలింగారెడ్డి గారు ఆనాడు చెప్పారు, ఇప్పుడు పెద్ద మాట్లాడలేము. ఈ ఈ ఛాందస పిశాచాలను కొంతలో కొంత నిలువరించేందుకు స్వభాషాభిమానం బ్రిటిష్ వాళ్ళ పట్ల అభిమానం ఒక్కదే అని చెప్పినట్టు అప్పటికే ఈ సంస్కృతం అంత కోపం ఆయనకు. తర్వాత కశ్యపుడికి ముందు మాట రాస్తూ ఆ దువ్వూరి రామరెడ్డి దానికి ఎప్పుడు మడి వాసన వచ్చేది, అది పోయి పచ్చిగడ్డి వాసన వస్తుంది సాహిత్యం అని అప్పుడు ఆ మాట ఇవన్నీ రాసినారు. కర్ర కర్ర మాగిన కర్ర బాగా అసలు సార్ కూడా మా గురువుగారు ఇప్పుడు సారు సింగరాచార్యులు పెద్ద ఆయన ఉండే వాళ్ళే సార్ వాళ్ళు వీళ్ళ దగ్గర నేర్చుకున్నారు. ఆ బాగా కర్ర మాగిన పండితుల కంటే జీవిత వాసన విడిచిన వాళ్ళే భాషాభిమానులు అని చెప్పాను కట్టమంచి రామరెడ్డి. అట్లా జీవిత వాసన జీవితంతో వచ్చిన నేపథ్యంతో మాకేంటంటే ఈ భాష పోతే మాకు మాకు తినే అలవాట్లు, బతుకు అలవాట్లు, నేను నా అవన్నీ కూడా లేకపోతే స్వాభిమానం, కోరమీసం తిప్పిన ఆరజల్లెల సూపు, ఇసుక దుంపులు తోకలేమో పైకి లేపు, కొడిపెలు రవ్వలు, కొండలు పరకలు, భూమేళ్ళు కొరమేళ్ళు, నాసు కింద తోపు, కమిషలు మారుకుమ్ము, బురదలంత రూపు, ఇంగిలీకం సెరువు సేపలాకే కాపు, బంగారు తీగల మెరిసే వంటి రూపు, తీరొక్క సేపల తిరునాళని రూపని చెప్పిన. ఇవన్నీ ఎక్కడ నేర్చినా ఏ పుస్తకాలు లేవు. ఇవన్నీ ఊళ్ళో జాలల దగ్గర భాష. ఒడిపిల్లు గునిగెలు ఇడిసిన వరసాకు తొండ ముస్తేలు దూటి కూర తాటి తీగలు దేవదారు ఇతాకులు బుద్ధి కొట్టి అలసంద కందులు మినుములు బెబ్బలు రాగులు కొర్రలు మీ సుమన్ సాయి కాశీ ఖండం కూడా సంబంధం లేకుండా ఎన్ని వెయ్యి రకాల వంగడాల పేర్లు ప్రజలకు తెలుసు. అటుకే పిత్త మరో ఇవన్నీ ఏంటంటే ప్రపంచీకరణ ఫలితంగానే బ్రిటిష్ వాళ్ళు ఒక మార్కెట్ శక్తులు అంటే మొట్టమొదటి భాష లాభం చేస్తారు కానీ ఆ మార్కెట్ మనుషులను దగ్గర చేయలేదు. వాళ్ళకి అది బ్రిటిష్ వాళ్ళకున్న స్వభావం అది. లేకపోతే తర్వాత ప్రపంచీకరణ వల్ల భాషను మార్కెట్ శక్తులు మన భాషను ధ్వంసం చేయకుండా పిజ్జాలు బర్గర్లు లేకుంటే కూర ఇప్పుడు విసనకర్ర పోకుండా లేకుంటే మనైనా తిండి అలవాటు అవ్వకుండా రావు. అది చాలా కాలం ఏంటంటే ఐలయ్య సార్ కూర్చొని నేను సార్ పెద్ద గౌరవం ఉంటాను నాకు. సార్ మీ పుస్తకాన్ని ఎప్పుడు సార్ చెప్పలేను సార్ పుస్తకానికి అవార్డు ప్రేమతో లేదు. వాళ్ళు భారతీయతలో ఈ పరిమితత్వం, ప్రశాంతము, సహజత్వము, నేను ఒక ఏదో ఉన్నంత బతకాలి, ఒక వేమన, ఒక గోసంగుడు, ఒక మనం బతుకుతూ మన ఊరు బాగుండాలి, మన పల్లె బాగుండాలి, చెట్టు బాగుండాలి అనేది అంతా ఉండాలి కదా. ఇది కాకుండా నేను ఇది కాదు నాకు ఇంకోటి అంటే అది మార్కెట్ శక్తుల కష్టం. భారతీయ తత్వంలో భారతీయ తత్వాన్ని ఇప్పుడు బీజేపీ.